వైసీపీకి ఓటు వేస్తే రాష్ట్రంలో మహిళలకు భద్రత ఉండబోదన్నారు janasena అధినేత పవన్ కళ్యాణ్. పిఠాపురంలో నామినేషన్ వేసిన తర్వాత ఉప్పాడలో నిర్వహించిన వారాహి బహిరంగ సభలో పాల్గొన్నారు ఆయన. ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని మరోసారి ఆరోపించారు పవన్. మత్స్యకారులు, చేనేత కార్మికులను మోసం చేశారన్నారు ఆయన.
చేయను. అలాంటి కక్ష సాధింపులతో చంద్రబాబు గారిని జైల్లో పెడితే నేను చాలా ఆలోచించాను. మీరు వెళ్తే మీ మీద కూడా వైసీపీ వాళ్ళు రంగు పులుముతారంటే, అరే ఈ తాటాకు చప్పులకి పవన్ కళ్యాణ్ బెదరడు, janasena బెదరు. మన ఒక ఇంగ్లీష్ ఇంటర్వ్యూలో అడిగారు నన్ను, మీకు మిమ్మల్ని జగన్ ఇలా మాట్లాడుతున్నాడు, మీరు పార్టీ నమ్మేశారు, ఇది ఇది అంటే చెప్పా. జగన్ ఏమైనా లాల్ బహదూర్ శాస్త్రియా లేదంటే అటల్ బిహారీ వాజ్పేయి? నువ్వు ముప్పై పైగా కేసులు పెట్టుకొని నాకు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు అతను. ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అతను అడుగుతాడు నన్ను, సొంత చెల్లికే గౌరవం ఇవ్వనేవాడు, సొంత చెల్లెళ్ళనే వారి పాపం వారి వ్యక్తిగత జీవితాల్ని సోషల్ మీడియాలో వారి మనుషుల చేత తిట్టించేవాడు. మీరు ఓటు వేసే ప్రతి ఆడపడుచు మీరు చాలా.